యూట్యూబ్లో కొత్తగా monitization అయిన వాళ్ళకి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. అయితే ముందు వెరిఫికేషన్ చెక్ అనేది మనకి ఛానల్లో ఒక టెన్ డాలర్స్ వచ్చిన తర్వాత వెరిఫికేషన్ చెక్ జరుగుతుంది. వెరిఫికేషన్ చెక్ అయిన తర్వాత వన్ మంత్ లోపు గూగుల్ నుంచి పిన్ వస్తుంది. పిన్ కూడా యాడ్ చేసిన తర్వాత హండ్రెడ్ డాలర్స్ అయిన తర్వాత మనకి అమౌంట్ అనేది పే చేస్తారు. అయితే ఆ అమౌంట్తో పాటు మనకి ఎక్స్ట్రా మనీ రావాలంటే వైటీ స్టూడియోలోకి వెళ్ళి అక్కడ కింద ఎర్న్ అని ఉంటుంది కదా, ఎర్న్ ప్రెస్ చేసిన తర్వాత అందులో షాపింగ్ ఆప్షన్లోకి వెళ్ళి దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేశాక కొన్ని కండిషన్స్ అనేవి వస్తాయి. వాటిని అగ్రీ చేసిన తర్వాత ట్యాగ్స్ బటన్ ఆన్ ఆఫ్ వస్తుంది, అక్కడ ఆన్ చేసుకోవాలి. దీంతో మనము ఏవైనా ప్రోడక్ట్ని ట్యాగ్ చేయడానికి షాపింగ్ అనేది యాక్టివేట్ అయ్యింది. ఇక నెక్స్ట్ మనం చేయవలసింది కొత్త వీడియోలకు కానీ లేదా ఆల్రెడీ చేసిన వీడియోలు కానీ ఏదో ఒక వీడియోను ఓపెన్ చేసి ఆ వీడియో పక్కన త్రీ డాట్స్ ఉంటాయి కదా, అది నొక్కినప్పుడు కిందని ఎడిట్ ఆప్షన్ ఉంటుంది. ఎడిట్లోకి వెళ్తే కింద ట్యాగ్ ప్రొడక్ట్స్ అని ఉంటుంది. ట్యాగ్ ప్రొడక్ట్స్ ఓపెన్ చేస్తే ఈ విధంగా స్క్రీన్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు సెర్చ్ బటన్లో మనం ఏ ప్రోడక్ట్ని ట్యాగ్ చేయాలనుకుంటున్నామో, ఎగ్జాంపుల్ షర్ట్స్ అని కొట్టాను. ఇక్కడ షర్ట్స్ అని కొట్టగానే చాలా షర్ట్స్ ఓపెన్ అయ్యాయి. అక్కడ కిందని షర్ట్స్ దగ్గర కమిషన్ ఉందో లేదో చూసుకోవాలి. మనకి ఇక్కడ లెవెన్ పర్సెంట్ కమిషన్ అని కనిపిస్తుంది. నెక్స్ట్ చూడండి, మొబైల్ అని సెర్చ్ చేసిన తర్వాత కొన్ని మొబైల్స్ ఓపెన్ అయ్యాయి. కానీ దీనికి ఎటువంటి కమిషన్ కూడా లేదు, జీరో పర్సెంట్ కమిషన్ అని కనిపిస్తుంది కదా. వీటిని ట్యాగ్ చేసినా సరే మనకి ఎటువంటి మనీ కూడా రాదు. అందువల్ల కమిషన్ చూసుకొని ఆ ప్రోడక్ట్ని మన వీడియోకి ట్యాగ్ చేయాలి. మనం ట్యాగ్ చేద్దాం అనుకున్న ఐటెం మీద ప్రెస్ చేస్తే ఇక్కడ డన్ అనే ఆప్షన్ వస్తుంది. డన్ చేసి ఆ వీడియోని సేవ్ చేస్తే ఆ ప్రోడక్ట్ ఆ వీడియోకి ట్యాగ్ అయిపోతుంది. ఇప్పుడు ఆ వీడియోని ఎవరైనా చూసినప్పుడు ఆ వీడియో మీద ఆ ప్రోడక్ట్ అనేది కనిపిస్తుంది. ఆ ప్రోడక్ట్ మీద క్లిక్ చేసి ఆ ప్రోడక్ట్ని వాళ్ళు కొనుక్కున్నట్లయితే మనకి కమిషన్ అనేది వస్తుంది. మనకి మనీ వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలంటే మళ్ళీ వైటీ స్టూడియోలోకి వెళ్ళి షాపింగ్ మీద క్లిక్ చేస్తే అక్కడ ఎంతమంది చూశారు, ఎంతమంది కొన్నారు, మనకి ఎంత మనీ వచ్చింది అనేది కనిపిస్తుంది. ఈ విధంగా monitization అయిన వాళ్ళందరూ కూడా షాపింగ్ ఆప్షన్ని సెట్ చేసుకొని ఎక్స్ట్రా మనీ పొందండి. Thank you for watching. Please like, share and subscribe my channel.